అభిమానులకు దేవరా టీం మరో సర్ప్రైజ్ ఇచ్చింది. ఇక ఆదివారం అనగా నేడు దేవరా రిలీజ్ ట్రైలర్ను విడుదల చేసింది. ఎన్టీఆర్ ఎనర్జీ, అతడిపై చిత్రీకరించిన యాక్షన్ అంశాలతో రిలీజ్ ట్రైలర్ ఆకట్టుకుంది. ఎన్టీఆర్ గంభీరమైన వాయిస్తోనే ఈ ట్రైలర్ ప్రారంభమైంది. నిన్న రేత్రి ఓ పీడకల వచ్చుండాది జోగులా, సంద్రం ఎరుపెక్కి నిజంగా ఎర్ర సముద్రమైనట్లు అది నా చేతుల మీద అయినట్లు కనిపించాడంది అంటూ వచ్చే డైలాగ్ ఆసక్తిని పెంచింది. భయం పోవాలంటే దేవుడి కథ ఇనాలా, భయం అంటే ఏంటో తెలియాలంటే దేవర కథ ఇనాలా. సముద్రం మీద ఒక దేవర ఉన్నాడు చాలు, కొండ మీద ఇంకో దేవరను తయారు చేస్తే అది మీకే మంచిది కాదు భైరా అంటూ శ్రీకాంత్ గారు చెప్పిన డైలాగ్ ఆకట్టుకుంది. సముద్రం ఎక్కాలా సముద్రం ఏలాలా అనే డైలాగ్స్ ట్రైలర్కు హైలైట్గా నిలిచాయి. ట్రైలర్ చివర్లో ఓ పక్క ఎన్టీఆర్ మాస్ డ్యాన్స్, మరో పక్క యాక్షన్ సన్నివేశాలను చూపించడం ఆకట్టుకుంటుంది. ట్రైలర్లోని విజువల్స్, సముద్రం బ్యాక్ డ్రాప్లో వచ్చిన సీన్స్, బీజిఎం ఆకట్టుకున్నాయి. తొలుత రిలీజ్ ట్రైలర్ను ఉదయం 11:07 రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. కానీ టెక్నికల్ ఇష్యూస్ వల్ల 3 గంటల ఆలస్యంగా ట్రైలర్ అభిమానుల ముందుకు వచ్చింది. ట్రైలర్ ఆలస్యం కావడంతో కొంత అభిమానులు డిసప్పాయింట్ అయ్యారు. మూవీ టీం ట్రోల్ చేశారు మరి. అయితే మెయిన్ ట్రైలర్పై కొంత నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. కేవలం యాక్షన్ అంశాలు తప్ప ట్రైలర్లో ఏం కనిపించలేదంటూ విమర్శలు వ్యక్తమయ్యాయి. ఇక ఆచార్యతో చాలా మంది ఈ సినిమాను పోల్చారు. అయితే రిలీజ్ ట్రైలర్ తర్వాత ఆ విమర్శలకు కొరటాల శివ సమాధానమిచ్చారు. దేవరా మూవీకి కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నారు. జనతా గ్యారేజ్ తర్వాత ఎన్టీఆర్ కొరటాల కాంబినేషన్లో రూపొందుతున్న మూవీ ఇది. ఈ సినిమాలో ఎన్టీఆర్కు జోడీగా బాలీవుడ్ అందాల తార జాన్వీ కపూర్ నటిస్తుంది. దేవరాతోనే జాన్వీ కపూర్ హీరోయిన్గా టాలీవుడ్లో అడుగుపెట్టింది. ఇక సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడు పాత్ర పోషిస్తూ.